హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే కనకం కృష్ణమూర్తి మాట్లాడుకుంటూ ఉంటారు. కనకం, కావ్య వచ్చాక తనని ఇబ్బంది పెట్టే ప్రశ్నలు వెయ్యొద్దు కనకం, ఎందుకంటే బాధపడుతుంది. తనకి తన అత్తవారిల్లంటే చాలా ఇష్టం, తన భర్త అంటే చాలా ప్రేమ ఉంది. అలాంటి కావ్య అక్కడ నుండి పుట్టింటికి వచ్చింది అంటే తన మనసు చాలా బాధపడిందని అర్థం. నువ్వు అవేమీ పట్టించుకోకుండా అత్తవారింటికి వెళ్ళు అంటే అందరి ఆడపిల్లల్లాగా మన కావ్య కాదు, ఆత్మస్థైర్యంతో ఉంటుంది. నీకొకటి తెలుసా, అత్తవారింటి నుండి వచ్చినప్పుడు కనీసం పర్సులో 10 రూపాయలు కూడా తీసుకురాకుండా వచ్చింది అంటే తనకి ఎంత ఆత్మాభిమానం ఉందో అన్నది నువ్వు తెలుసుకోవాలి అనగానే, చూడయ్యా, కావ్య గురించి మీరు కొత్తగా నాకు చెప్పాల్సింది ఏమైనా ఉందా? ఆ ఆత్మస్థైర్యమే భార్యాభర్తల్ని విడదీస్తుందేమోనని భయం. అల్లుడు గారు మొండివాడు, కానీ మంచి మనసు. మనమ్మాయి మంచి అమ్మాయి, అలాగే ఆత్మస్థైర్యం. వీళ్ళిద్దరికీ ఆ దేవుడు ముడిపట్టాడు అంటే వాళ్ళ బంధం గట్టిది. కానీ ఇద్దరికీ ఎవరికి వారు తక్కువేమీ కాదు అని అంటుంది కనకం. చాలా పొద్దుపోయింది కనకం, ఇంకా అమ్మాయి రాలేదు అనగానే, వస్తుందిలేండి, వర్షం పడుతుంది కదా, ఎక్కడో ఆగే ఉంటుంది అని అంటారు కనకం. ఇది ఇలా ఉండగా కావ్య రోడ్డుపై నడుచుకుంటూ బాధపడుతూ ఏడుస్తూ అసలు రోడ్డు మీద వర్షం పడుతుందో లేదో అన్నది కూడా తెలియకుండా అడుగులు వేస్తూ ఇంటిని చేరుకుంటుంది. ఇక తన పుట్టిల్లు మొత్తం చూస్తూ ఉంటుంది. ఇక మెట్లపై వర్షంలోనే కూర్చొని ఏడుస్తూ ఉంటుంది కావ్య. ఇంతలో కనకం బయటికి వస్తుంది. ఒక్కసారిగా షాక్ అవుతుంది. అమ్మ కావ్య, ఎప్పుడు వచ్చావు? వర్షంలో ఇంతగా తడిచిపోయి ఇక్కడే కూర్చున్నావేంటే, ఏమైంది అనగానే, అమ్మా నేను పూర్తిగా ఒంటరి దాన్ని అయిపోయాను అని అంటుంది. ఏమైందే ఏమైందే కావ్య అని చెప్పి గబగబా కనకం కిందికి వస్తుంది. అమ్మా, నేను చెయ్యని తప్పుకి మా ఇంట్లో నన్ను వెలవేసేశారు. పూర్తిగా నా భర్త ఇక నా ముఖం కూడా చూడ్డానికి ఇష్టపడ్డానికి రాడు. ఇంకొకటి తెలుసా అమ్మా, మా మామయ్య గారు కూడా అదే నిజమని నమ్ముతున్నారు అనగానే, ఏమైందే ఏమైంది కావ్య చెప్పమ్మా అని అంటుంది. ఇక అనామిక అలాగే సామంత్ ఇదంతా జరిగిన విషయమంతా పూసగుచ్చినట్టు చెప్తుంది కావ్య. అంటే అంటే అల్లుడు గారికి నువ్వు మోసం చేసి కుట్ర చేసి అవార్డు సంపాదించుకున్నావని అర్థమైందా?
అమ్మ కావ్య, నీపై పడిన నింద నువ్వు ఎలా ఎలా నిరూపించగలవే అనగానే, అదేనమ్మా, అదే అర్థం కావటం లేదు. ఆ అనామిక కావాలనే ఇదంతా చేసింది. కానీ నాకు తెలియక వాళ్ళకి డిజైన్స్ వేసి ఇచ్చాను. కానీ ఈరోజు నా వల్ల స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ పరువు పోయింది. దుగ్గిరాల ఇంటి కోడలికి ఇంత అన్యాయం చేస్తున్నారా అని దుగ్గిరాల ఇంటి పరువు పోయింది. ఆయన నా మాట వినడమే కాదు, నన్ను నమ్మడం కూడా పోయింది. నాకు ఏం చెయ్యాలో అర్థం కావటం లేదమ్మా. మా మామయ్య గారు కూడా నన్ను నమ్మటం లేదు అని చెప్పి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో కృష్ణమూర్తి ఇదంతా విని, అమ్మ కావ్య, నువ్వు ఇలా చెయ్యని మోసానికి ఇలా ఏడుస్తూ వర్షంలో కూర్చోవడం కాదు అని అంటారు కృష్ణమూర్తి. ఏమయ్యా ఇప్పుడు ఏం చేద్దాము అని అంటుంది. ఏం చేద్దామంటావేంటి కనకం, నా కూతురు వ్యక్తిత్వం నా అల్లుడికి సంవత్సరం నుండి తెలీదా? తను ఎంతగా ఆ ఇంటి కోసం తపించిపోయింది అన్నది తనకు తెలీదా? ఎవరో మాయ చేస్తే ఆ మాయలో నా కూతురు కుట్రలో ఇరుక్కుందని అర్థం చేసుకోలేరా అని అంటారు. ఇక కనకం, ఆవేశం వద్దయ్యా. ఎందుకు కనకం ఆవేశం ఎందుకు పడకూడదు? పెళ్ళైన భార్య పుట్టింటి నుండి అత్తింటికి వచ్చాక ఒకరోజు, 2 రోజులు, వారం రోజులు, నెల రోజులు, ఇలా నెల రోజులకు కూడా భర్తకి తనకుండా తన గురించి తెలియకుండా ఉండదు. నా కూతురు సంవత్సరం అక్కడ ఉంది. నా కూతురు వ్యక్తిత్వం, నా కూతురు ఎటువంటిది అన్నది అల్లుడు గారు ఎందుకు తెలుసుకోలేకపోయారు? వాళ్ళ దగ్గర కోట్ల రూపాయలు ఉన్నా నా కూతురు నా అవసరం కోసం తను కష్టపడిందే కానీ అక్కడి నుండి ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. అది నా అల్లుడికి కూడా తెలుసు. మరి అలాంటప్పుడు నా కూతుర్ని ఎందుకు అపార్థం చేసుకుంటారు? అమ్మ కావ్య, మీ అమ్మ నిన్ను అక్కడికి వెళ్ళమని చెప్తూ ఉంటుంది. నిన్ను బాధపడతావని వెళ్ళమని చెప్పటం లేదు. కానీ సమస్య వచ్చినప్పుడు ఏడుస్తూ కూర్చోవడం నీ నైజం కాదు. పద, మనం వెళ్ళి అసలు నిజమేంటి అన్నది అల్లుడు గారికి తెలిసేలా చెప్పాలి. చెప్పకుండా ఇలా ఏడుస్తూ కూర్చోవడం కావ్య మనస్తత్వం కాదు అనగానే, అయ్యా ఇప్పుడు వెళ్తే మరింత పెద్ద గొడవ అవుతుందేమో అని అంటుంది కనకం. ఇంకా పెద్ద గొడవ ఏంటే కనకం, కూతురు వర్షంలో కూర్చొని నా జీవితమే నాశనమైందని బోరున విలపిస్తుంది. అలాంటి కూతురు కోసం మనం వెళ్ళి కాపురాన్ని చక్కదిద్దడం కాదు, నా కూతురు గురించి వాళ్ళకి చెప్పే విధంగా చెప్తాను అని చెప్పి ఇక ఆటో మాట్లాడి దుగ్గిరాల ఇంటికి కావిని తీసుకుని బయలుదేరుతారు కనకం, కృష్ణమూర్తి. ఇది ఇలా ఉండగా రాజ్ ఇక దుగ్గిరాల వారందరికీ చెప్తూ ఉంటారు, మమ్మీ ఆ కళావతి మన ఇంట్లో వాళ్ళనే కాదు, మన కంపెనీని కూడా మోసం చేసింది. తను అంటే ఏంటి అన్నది తెలియాలని మన కంపెనీని దిగజార్చింది. సాక్ష్యం నేనే మమ్మీ. ఇంకా తనని ఈ ఇంటి కోడలిగా మీరు అనుకున్న నా భార్యగా కళావతి నా జీవితంలో నుండి వెళ్ళిపోయింది. నేను రుద్రాని అత్త మాటలు విని మీకు చెప్పటం లేదు. కళావతి నిజ స్వరూపం ఈరోజు తెలుసుకున్నాను. నిజమే, మమ్మీని నిర్లక్ష్యంగా వదిలేసిందని కళావతిపై కోపం వచ్చింది. కానీ కళావతిని అర్థం చేసుకోవడానికి ఎంతో ప్రయత్నాలు చేశాను. నాకు ఇష్టం లేని పెళ్లి జరిగినా ఈ ఇంటి కోడలుగా తన్ని అంగీకరించాను. అలాగే తను భార్యగా అంగీకరించాను. తను ప్రతి పనిని వాల్యుబుల్గా చూశాను. తను డిజైన్స్ వేస్తూ ఉంటే పొంగిపోయేవాణ్ణి. అలాంటి నన్ను, నా కుటుంబాన్ని, మన సంస్థని మోసం చేసిన కళావతిని ఇంకా ఇంటి కోడలుగా మీరు అనుకుంటే ఇకపై నేను ఎటువంటి బాధ్యతలు తీసుకోను. ఒక శిలా ప్రతిమలా ఈ ఇంట్లో ఉండిపోతాను. పెద్దవారు, తాతగారు, నాయనమ్మ ఏ నిర్ణయం తీసుకున్నా దానికి తల ఆడిస్తానే గాని ఇక నో చెప్పను. తన్ని ఇంటి కోడలిగా ఇంకా మీరు అనుకుంటే నేను బొమ్మలా మిగిలిపోతాను. ఎందుకంటే నేను ఇంటి నుండి వెళ్ళాలనుకోవటం లేదు అని అంటారు రాజ్. రాజ్, నువ్వెందుకు శిలా ప్రతిమలా అయిపోతావు? ఆ కావ్య చేసిన మోసాన్ని వీళ్ళే ప్రతిరోజు తెలుసుకుంటారు. నువ్వు బాధపడద్దు అనగానే, అత్త నువ్వు ఇంత సౌమ్యంగా రాజ్పై ప్రేమ కురిపిస్తున్నావు అంటే దీనికి కారణం నువ్వే అయ్యుండొచ్చు అని అంటుంది స్వప్న. ఆపు స్వప్న, మీ చెల్లి చేసిన మోసానికి రాజ్ గుండె పగిలిపోతూ ఉంటే ఇప్పుడు మీ చెల్లిని వెనకాల వేసుకుని వస్తావా? నువ్వు కూడా మీ చెల్లి దగ్గరికే వెళ్ళాలనుందా అని అంటారు రాహుల్. వెళ్ళాలని ఉండడం కాదు, నిన్నే బయటికి పంపించాలనుంది. చూడు, ద్రోహం చేసిన వారు ఇంట్లోనే ఉంటారు, కానీ తెలియకుండా ఎన్ని కుట్రలు చేశారో మా కావ్య మీద. కానీ ఒకటి మాత్రం నిజం రాజ్, మా కావ్య అలా చేస్తుందంటే నీ మనస్సాక్షిని అడుగు. కావ్య ఈ కుటుంబం కోసమని కాదు, కావ్య క్యారెక్టర్ అనేది ఫస్ట్ నుండి ఇప్పటిదాకా నువ్వు చూడు, ఈ ఇంటి నుండి ఒక్క రూపాయి కూడా తీసుకెళ్ళలేదు. మా అమ్మా నాన్నకి కష్టం వచ్చినా తానే కష్టపడి అప్పు తీర్చుకుంది. అలాంటి కావ్య ఈ కంపెనీకి మన ఇంటికి ద్రోహం చేస్తుంది అని నువ్వెలా అనుకుంటున్నావో నాకు తెలీదు. కానీ ఒకటి మాత్రం నిజం, నిజం అనేది తెలిసాక బాధపడినా ఉపయోగం ఉండదు అని అంటుంది స్వప్న. ఇక చాలా ఆపు నీ చెల్లి గురించి. రాజ్ ఇలాగే మాయమాటలు చెప్తూ వాళ్ళ చెల్లిని ఇంటికి తీసుకురావాలనుకుంటుందేమో. ఇంకా ఇంకా నీ పరువుని, దుగ్గిరాల ఇంటి పరువుని తీయడం కోసమైతేనే కావ్య మంచిదని ఆలోచించు అని అంటుంది రుద్రాని. అత్త, ఎవరు ఎన్ని చెప్పినా కళావతి నన్ను నా సంస్థని మోసం చేసింది. అందుకే ఈ ఇంటి వారి నిర్ణయం నాకు కావాలి. తాతయ్య, నాయనమ్మ, మమ్మీ, డాడీ, పిన్ని, బాబాయ్, కళావతి ఈ రోజు నుండి నా జీవితం నుండి వెళ్ళిపోయినట్టే. తన పేరు ఈ ఇంట్లో ఎవ్వరూ ఎత్తకూడదు. అలా అయితేనే ఈ ఇంటితో నాకు సంబంధం ఉంటుంది, లేకపోతే ఈ ఇంట్లో ఒక బొమ్మగానే ఉంటాను అని అంటారు. నాన్న రాజ్, నిజం తెలుసుకోకుండా ఎటువంటి నిర్ణయం తీసుకోకూడదు అనగానే, నానమ్మ ఇంకా మీరు కళావతి భ్రమలోనే ఉన్నారని నాకు అర్థమైంది, నేనే వెళ్ళిపోతాను అనగానే, ఆగురాజ్ అని అంటారు సుభాష్. డాడ్ అనగానే, మరి మీ అమ్మకి నేను మోసం చేశాను కదా, మరి నన్నెందుకు మీ అమ్మ ఇంట్లోనే ఉంచుకుంది అని అంటారు. డాడ్, మీ బంధం వేరు, కానీ సంస్థనే మోసం చేయాలనుకున్నా ఆ కళావతి వేరు అనగానే, అవును మీ నాన్న చేసిన తప్పు మాత్రం నీకు ఒప్పుగా కనిపిస్తుంది. కళావతి తప్పు చేసిందో లేదో అన్నది తెలియకుండానే ఇలా మాట్లాడడం సబబు కాదు అని అంటారు అపర్ణాదేవి. సరే మమ్మీ, సరే, మీ అందరి నిర్ణయానికి నేను తల ఒగ్గుతాను. కళావతిని ఇంటికి తీసుకుని రండి. కళావతినే స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎండీగా చేయండి. కళావతికే ఈ కిరీటం ఇవ్వండి. నేను శిలా ప్రతిమలా ఉండిపోతాను. ఎందుకంటే ఒక తండ్రిగా, ఒక కొడుకుగా, అలాగే భర్తగా ఈ ఇంటికి నేను ఎందుకు పనికిరాని వాడిగా ఉండిపోతాను అని అంటారు. రాజ్, అలా అనద్దు అని అంటారు అపర్ణాదేవి. మమ్మీ, అలా అనకుండా ఉండాలి అంటే నేను తీసుకున్న నిర్ణయానికి మీరందరూ అవును అనాలి అని అంటారు. ఏ నిర్ణయం అని అంటుంది ఇక అపర్ణాదేవి. ఇక పైకి వెళ్తారు తన రూంలోకి. కళావతి అలాగే తన బట్టల్ని, తమ పెళ్లి ఫోటోని అన్నీ కిందికి తీసుకొస్తారు. రాజ్, ఏం చేస్తున్నావు అనగానే, మమ్మీ ఇకపై కళావతి నా జీవితంలో లేదు అని చెప్పి ఇక బయటికి వచ్చి ఫోటోని, కళావతి బట్టల్ని అన్నిటినీ ఇక కిరోసిన్ పోసి అగ్గిపుల్ల అంటిస్తారు రాజ్. కరెక్ట్గా అప్పుడే కృష్ణమూర్తి, కనకం అలాగే కావ్య ఆటోలో అక్కడికి వస్తారు. ఇక రాజ్ చేస్తున్నదంతా ఒక్కసారిగా చూసి షాక్ అయిపోతారు కృష్ణమూర్తి. ఇక కనకం, కావ్య అలాగే ఉండిపోతారు. ఇక రాజ్ అంటారు, ఈ రోజుతో విడాకులనే బంధం అనేది చాలామంది విడాకులు ఇచ్చాకే అనుకుంటారు. నా మనసు నుండి శాశ్వతంగా తీసి పారేసిన ఆ కళావతి పేరు, ఆ కళావతి గురించి ఈ రోజు నుండి అందరం మర్చిపోతున్నాము అని చెప్పి ఇక అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోతారు. కావ్య గుండె ముక్కలవుతుంది. కనకం కృష్ణమూర్తి అలాగే ఉండిపోతారు. ఇక కావ్య అదంతా చూసి స్పృహ కోల్పోతుంది. ఇక కృష్ణమూర్తి కనకానికి ఏం చెయ్యాలో అర్థం కాదు. అమ్మ కావ్య, అమ్మ కావ్య అని చెప్పి ఇక తనని మళ్ళీ రిటర్న్ ఆటోలోనే తీసుకుని హాస్పిటల్కి వెళ్తారు. ఇక హాస్పిటల్కి తీసుకురాగానే డాక్టర్ కావ్యని పరీక్షిస్తారు. అంతా చూశాక బయటికి వస్తారు. ఈ అమ్మాయి మీ అమ్మాయేనా అని అంటారు. అవును అని చెప్తుంది కనకం. తను ఇప్పుడు ప్రెగ్నెంట్, మూడో నెల అని అనగానే ఒక్కసారిగా ఇటువైపు కృష్ణమూర్తి కనకం షాక్ అవుతారు. ఇదేంటి మీ అమ్మాయి ప్రెగ్నెంట్ అని చెప్తే సంతోషపడాలి కానీ షాక్ అయ్యారేంటి, తనకు పెళ్లి కూడా అయ్యింది కదా అని అంటారు డాక్టర్. ఇక డాక్టర్ వైపు చూస్తూ ఉంటారు కృష్ణమూర్తి కనకం. తను ఇంకాసేపట్లో స్పృహలోకి వస్తుంది. చాలా నీరసంగా ఉన్నారు, తను జాగ్రత్తగా చూసుకోండి. ఇప్పుడు మూడో నెలే కాబట్టి కొంచెం వామిటింగ్స్ ఇలా తల తిరగడం ఉంటుంది, భయపడద్దు, మందులు రాస్తాను, తన్ని ప్రశాంతంగా ఉంచండి అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతారు. కృష్ణమూర్తి కనకం కావ్య దగ్గరికి వస్తారు. కావ్య అలాగే నిద్రపోతూ ఉంటుంది. ఏంటయ్యా అసలు ఏం జరుగుతుంది, మన కావ్య జీవితం ఎటువైపు వెళ్తుంది? అటు అల్లుడు గారు శాశ్వతంగా కావ్యని జీవితం నుండి వెలవేశారు. ఇప్పుడు కావ్య ఆ ఇంటి వారసుణ్ణి కడుపులో మోస్తుంది. అసలు ఏం చేద్దాము అని అంటారు. చూడు కనకం, ఆ దేవుడు ఏ జీవితాల్ని ఎలా మలుపు తిప్పుతాడో తెలీదు. కానీ నా కూతురికి అండగా తన కడుపున ఉన్న బిడ్డ ఉంటాడేమో, అందుకే తన తల్లి కాబోతుందేమో. చూడు కనకం, అల్లుడు గారికి మన అమ్మాయి చేసిన ద్రోహం గుర్తుకు వస్తుంది. మన అమ్మాయి నేనే తప్పు చేయకుండా నిందలు మోస్తున్నానే అని చెప్పి తను ఆలోచిస్తుంది. ఆ భగవంతుడే ఈ బిడ్డ రూపంలో నా తల్లి కడుపున వేశాడు. ఆ బిడ్డే వాళ్ళిద్దరినీ కలుపుతుంది. అప్పటిదాకా మనం ఇలాగే మన కూతుర్ని జాగ్రత్తగా చూసుకోవాలి. కావ్యనికి ఎటువంటి మాటలతో ఇబ్బంది పెట్టద్దు అనగానే ఇంతలో కావ్యకి మెలకు వస్తుంది. డాక్టర్ వస్తారు. అమ్మయ్య, చూడండి మేడం, మీరిప్పుడు ఉట్టి మనిషి కాదు, మీరు ప్రెగ్నెంట్. కానీ టైంకి భోజనం చేయకుండా మీరు ఇబ్బంది పడినా మీ కడుపులో బిడ్డ ఇబ్బంది పడ్డానికి వీల్లేదు. ఇకపై ఇలా స్పృహ కోల్పోయే అవసరం రాకుండా జ్యూసెస్, అలాగే వేళకి భోజనం, ట్యాబ్లెట్స్ అన్నీ వేసుకోవాలి. మీ అమ్మ మీ నాన్నకి చెప్పాను అనగానే కావ్య ఒక్కసారిగా ఇక డాక్టర్ అన్న మాటలకి షాక్ అవుతుంది. ఇక కనకం కృష్ణమూర్తి కావ్యని చూస్తారు. అమ్మ కావ్య, అని చెప్పి ఇక తనని ఇంటికి తీసుకుని వెళ్తూ ఉంటారు కృష్ణమూర్తి కనకం. తెల్లగా తెల్లవారుతుంది. దుగ్గిరాల ఇంట్లో అందరూ బాధపడుతూ ఉంటారు. ఇంతలో రుద్రాని వస్తుంది. ధాన్యలక్ష్మి, ఇంట్లో అందరూ కొడుకు అలా ఉన్నా ఇదిగో కోడలి కావ్య కోసం ఆలోచిస్తున్నారు. కానీ ఒకటి మాత్రం నిజం, మనకు చేసిన ద్రోహం వీళ్ళెవరికీ తెలియదనుకుంటా అనగానే, అవును రుద్రాని, ఆ కావ్య ఒకప్పుడు నేను కూడా చాలా మంచిది, ఈ కుటుంబాన్ని ఉద్ధరిస్తుంది అనుకున్నాను. నా కొడుకుని ఇంటి నుండి దూరం చేసింది, రాజ్ పరువు తీసింది. తనే పెద్ద న్యాయమంతురాల్లాగా, అలాగే తనే ఈ కుటుంబాన్ని శాసించేదాన్లా తయారవ్వాలనుకుంది. కానీ ఆ దేవుడు తన నిజస్వరూపం అందరి ముందు చూపించాడు. ఇంకా అత్తయ్య మామయ్య అక్కకే తెలియటం లేదు అనగానే, చూడు ధాన్యలక్ష్మి, ఒక్కొక్కసారి ఆధారాలు లేకుండా కొంతమంది చెడ్డవారిగానే అనిపిస్తారు. కానీ అన్నీ తెలిసాక వాళ్ళ కాళ్ళపై పడి మ్రొక్కినా మీరన్న మాటలకి న్యాయం జరగదు. ఒకటి మాత్రం నిజం, నా కొడుకు నా కోడల్ని ఎంతగా ఇష్టపడకపోతే తను చేసిన తప్పు అని తెలిసి తన జీవితం నుండి ఎంత బలవంతంగా తీశాడోనని తెలిసింది. కానీ తన మనసుని తను ఎప్పుడూ బాధ పెట్టాలని అనుకోడు. తన మనసులో కావ్య ఉంది. కావ్య ఎప్పుడైనా తప్పు చేస్తుందా లేదా అన్నది ఆలోచిస్తాడు. అప్పుడు నా కొడుకే నా కోడల్ని ఇంటికి తీసుకుని వస్తారు. అప్పటిదాకా కావ్య గురించి ఇలా చిల్లర మాటలు మాట్లాడితే అస్సలు బాగోదు అని అంటుంది అపర్ణాదేవి. ఇంతలో రాజ్ కిందికి వస్తారు. నాన్న రాజ్, నువ్వు కళావతి గురించి ఏమనుకుంటున్నావో మాకు తెలీదు. ఇక్కడున్న వాళ్ళకి నువ్వు బాగా అవకాశం ఇచ్చావు అని అంటుంది. మమ్మీ, తన పేరు ఎత్తొద్దు, ఎందుకంటే తన పేరు ఎత్తినప్పుడల్లా నేను తప్పు చేశానే, అలాగే నాకు ద్రోహం చేసిన కళావతే గుర్తుకొస్తుంది అని అంటారు. ఇంతలో కళ్యాణ్ లోపలికి గట్టిగా కేకలు వేస్తూ వస్తారు. ఆపర్ణయ్య, ప్రతిసారి వదిన తప్పు లేకపోయినా వదిన తప్పు చేసిందని చెప్పి ఎలా అంటున్నారో నాకు తెలియటం లేదు. అనామిక మాటలు పట్టుకొని వదిన్ని శాశ్వతంగా దూరం చేసుకున్నావు అంటే ఇంత మూర్ఖంగా ఈ ఇంట్లో ఆలోచిస్తున్నారా అనేది అర్థమవుతుంది అనగానే కళ్యాణ్ అని అంటారు రాజ్. అన్నయ్య, నన్ను తిట్టు కొట్టు, కానీ వదిన మన సంస్థకి ఈ ఇంటికి ద్రోహం చేస్తుంది అంటే కల్లో కూడా నమ్మను. అసలు అనామిక అలాగే ఆ సామంత్ ఇద్దరూ వదిన్ని ట్రాప్ చేశారు అన్నది ఒక్క నిమిషం కూడా ఇంట్లో ఎవరు ఎందుకు ఆలోచించడం లేదు? ఆ అనామిక డబ్బు కోసం మన ఇంట్లో ప్రతి ఒక్కరిని టార్గెట్ చేసింది. పెద్దమ్మని అనరాని మాటలంది, పెదనాన్ని అనరాని మాటలంది, నానమ్మ తాతయ్యకి కనీసం విలువలు లేవని చెప్పింది. అలాగే ఈ ఇంట్లో ప్రతి ఒక్కరిని నానా మాటలు అంటూ నా జీవితంతో ఆడుకుంది. ఇక లేనిపోని అబద్ధాలు చెప్తూ మన ఇంటి వారందరి పరువు తీయాలి అని మీడియాలోకి ఎక్కింది, కోర్టుకెక్కింది. అలాంటి అనామికని బయటపెట్టి, అలాంటి అనామిక మనల్ని కిందికి దించాలని, అలాగే వదిన్ని టార్గెట్ చేసి ఇలా చేసిందని ఎందుకు అనుకోవటం లేదు? తను చెప్పింది కనీసం వినకుండా ఇలా తనని తన్ని దూరం చేసుకున్నందుకు నిజంగా వదినికి ఎటువంటి నష్టం జరగదు. ఈ కుటుంబానికి మన కంపెనీకి నష్టం జరుగుతుంది. ఇంట్లో వాళ్ళు అందరూ ఒకేలా ఉండరు. మనల్ని దెబ్బతీయాలని అవతల వ్యక్తులపై చేతులు కలిపి వదిని శాశ్వతంగా నీ నుండి దూరం చేశారు. కానీ ఒకటి మాత్రం నిజం, వదిన ఎప్పుడూ తప్పు చేయదు. నువ్వు నిజంగా వదిన తప్పేమీ లేదని తెలుసుకున్నప్పుడు వదినంటే ఏంటి అనేది అర్థమవుతుంది. కానీ ఇప్పుడు చెప్తున్నాను, నా భార్య ఆనందం కోసం నేను ఇన్ని ఆస్తులు వదిలేసి వెళ్ళిపోయాను. కానీ నువ్వు మాత్రం నాకంటే పేదవాడివే అన్నయ్య. ఎందుకంటే కట్టుకున్న భార్య ఏ తప్పు చెయ్యకపోయినా తన్ని అర్థం చేసుకోనందుకు నువ్వు నిజంగా నష్టపోతావు. నువ్వు నాకంటే ఎప్పటికీ పేదవాడివే. వదిని నువ్వు అర్థం చేసుకోలేదు, ఇప్పటికీ అర్థం చేసుకోలేదు అని చెప్పి వెళ్ళిపోతారు కళ్యాణ్. ఇది ఇలా ఉండగా కావ్య నిద్రలేస్తుంది. అమ్మ కావ్య, జరిగినవన్నీ మర్చిపో. ఆ భగవంతుడు నీకు తోడుగా నీ కడుపులో ఒక బిడ్డని వేశారు. నువ్వు ఇక్కడ ప్రశాంతంగా ఉండొచ్చు అనగానే, అమ్మా నా తప్పు లేకపోయినా నా భర్త మనసులో నేను చిచ్చు రేపాను. కానీ అవే గుర్తు పెట్టుకుంటూ నా కడుపులో బిడ్డని నేను నష్టం చేయలేను అని చెప్పి బయటికి వస్తుంది కావ్య. ఇంతలో బస్తీ వాళ్ళంతా ఇక కనకం ఇంటి దగ్గరికి వస్తారు. అందరినీ చూస్తుంది కనకం. కృష్ణమూర్తి కూడా బయటికి వస్తారు. ఏంటి అందరూ మా ఇంటి మీదకి వచ్చారు, మీ ఇళ్లల్లో ఎటువంటి సమస్య లేదా అని అంటుంది కనకం. కనకం, అలా అంటావేంటి? ఇది బస్తీ, ఈ బస్తీలో మీరు కూడా ఉన్నారు. అందరం ఎప్పటి నుండో కలిసిమెలిసి ఉన్నాము. మీ ఇంట్లో సమస్య అయినా లేకపోతే పండగలు పబ్బాలు అయినా వివాహాలు వేడుకలైనా మేమందరం మీకు సపోర్టుగా ఉన్నాము. కానీ ఇన్ని రోజులు మీ కుటుంబం కోసం ఏదో తెలివి తక్కువగా మాట్లాడాము. కానీ కావ్య విషయంలో మేము అలా అర్థం చేసుకోవటం లేదు. ఆ దుగ్గిరాల వారు కోడల్ని ఇంత ఇంత నీచంగా చూస్తారా? అమ్మ కావ్య, చిన్నప్పటి నుండి ఈ బస్తీలో నిన్ను చూస్తున్నాము, నువ్వంటే ఏంటి అన్నది మాకు తెలుసు. కానీ అలాంటి పొగరబోతు దుగ్గిరాల కుటుంబానికి నువ్వే బుద్ధి చెప్పాలి అనగానే అందరికీ నమస్కారం చేస్తుంది కావ్య. చూడండి, ఒక్కొక్కసారి పెద్దింటి వారైనా చిన్నింటి వారైనా తప్పు తెలుసుకోకుండా అపార్థాలు చేసుకుంటారు. దానివల్ల వాళ్ళు చెడ్డవారు కాదు. మా కుటుంబానికి ఈ బస్తీ అంతా సపోర్టు ఉండడం నాకు సంతోషంగా ఉంది. కానీ కావ్య మీ ఇంటి ఆడపిల్లే కాబట్టి మీ ఇంట్లో ప్రతి ఒక్కరూ పిల్లల్ని ట్యూషన్కి పంపించండి. మీకు ఇవ్వాల్సినంతే ఇవ్వండి. ఎందుకంటే ఇంట్లో కూర్చోవడం నాకు ఇష్టం ఉండదు. పిల్లలందరికీ ట్యూషన్ చెప్తాను అని అంటుంది. అయ్యో కావ్య, ఎందుకు పంపించమమ్మా? గవర్నమెంట్ స్కూల్లో ఇప్పుడు బాగానే చెప్తున్నారు అనుకున్నాము, కానీ కొన్ని కొన్ని మారిపోయాయి. ఇక నువ్వు ట్యూషన్ చెప్తావు అంటే మా పిల్లలు వెలిగిపోతారు, మేమందరము నీకు సపోర్ట్గా ఉంటాము అని చెప్పి ఇక బస్తీ వాళ్ళంటూ వెళ్ళిపోతారు. చూసావమ్మా, ఎక్కడున్నా మా కావ్య బంగారం అని పొగుడుతారు, నీ భర్తకు కూడా త్వరలో అర్థమవుతుంది అనగాని కావ్య ఇక కనకం కృష్ణమూర్తి వైపు చూస్తూ ఉంటుంది. ఇక కావ్య తన ఇంటి ముందు ట్యూషన్ చెప్పబడును, డిజైన్స్ నేర్పబడును, మిషన్ నేర్పబడును అని చెప్పి పెద్ద బోర్డు పెడుతుంది. ఇక తన పొట్టని చూసి నా కొడుకు నా కూతురు ఎవరో తెలీదు, కానీ బయటికి వచ్చేసరికి నా బంధం అనేది గట్టిపడాలి, అదే చాలనుకుంటాను. ఈ రోజుల్లో మోసం చేసేవారు ఎక్కువయ్యారు, కానీ మోసపోవడానికి ఇకపై సిద్ధంగా లేను. అసలు నా వెనుక ఏం కుట్ర జరుగుతుంది అన్నది తెలుసుకుంటాను. తెలుసుకున్నాక నా జీవితాన్ని నేను మొదలు పెడతాను అని చెప్పి ఇక తన ఇంటి ముందు అన్నీ కడుతూ ఉంటే ఇంతలో కృష్ణమూర్తి అలాగే అప్పు, కళ్యాణ్, కనకం వస్తారు. వదినా, ఇవన్నీ నేను కడతాను అని చెప్తూ ఉంటారు. ఇంతకీ మీరేంటి చాలా రోజులకొచ్చారు అనగానే, అమ్మా నేను ఈరోజు ఎగ్జామ్స్ రాయడానికి వెళ్తున్నాను, ఇక ఇక్కడికి వచ్చి ఒకసారి మీ దీవెన తీసుకోవాలని వచ్చాను అని అంటుంది అప్పు. ఇక అప్పు వాళ్ళ అమ్మా నాన్న కాళ్ళపై పడి దీవెన తీసుకుంటుంది. మా అప్పు ఇప్పుడు మగరాయుడు కాదు, ఇప్పుడు మా కళ్యాణ్ బాబు భార్య అనగానే, అవునమ్మా నిజంగా మగవారంటే అందరూ ఒకేలా ఉంటారు అనుకున్నాను, కళ్యాణ్ చాలా మంచివాడు అని అంటుంది అప్పు. సరే పొట్టి, త్వరగా రా, ఎగ్జామ్ సెంటర్లో నిన్ను డ్రాప్ చేయాలి. వదిన ఏదైనా కావాలి అంటే మొహమాట పడద్దు, నీ మంచితనానికి ఆ దేవుడే నీ దగ్గర ఉంటారు అనగానే ఇక కావ్య కళ్యాణ్ అప్పు వైపు చూస్తుంది. పేదరికంలో ఉన్న భార్యాభర్తలిద్దరూ ప్రేమానురాగాలు ఉంటే వాళ్ళనెవర్ని విడదీయలేరు అని చెప్పి మనసులో అనుకుంటుంది కావ్య. ఈరోజు ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.